హలో అండి. నమస్కారం. కామన్‌గా చాలామందికి అతి ఆలోచన ఉంటుంది. మనకి ఏదైనా చిన్న బాధ కలిగినా, ఏమైనా జరిగినా, ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా అతిగా ఆలోచిస్తాం. అతిగా బాధపడతాం. ఈ ఓవర్ థింకింగ్, అతి ఆలోచన పోవాలంటే ఏం చేయాలి? ఏదైనా మనకు సమస్య వచ్చినప్పుడు మైండ్ అనేది దాని గురించి ఆలోచిస్తది. అతి ఆలోచనకు 2 వాహనాలున్నాయి. అనుమానం అనే వాహనం, రెండవది భయం అనే వాహనం. అనుమానం అలాగే భయం, ఈ రెండిటికి దూరంగా ఉండాలి. రెడ్ సిగ్నల్ వేసి పక్కకు తోసేయాలి. కావాల్సింది నమ్మకం. నమ్మకం అనే దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. ఎగ్జాంపుల్, మనకు రోడ్డు పైన ఎంత ట్రాఫిక్ జామ్ ఉన్నా కూడా అంబులెన్స్ రాగానే ఆన్ the స్పాట్లో క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా అలాంటిదే. ఏంటి అంటే అనుమానం, భయం ఉండడం వల్ల అతి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి ఆలోచించడం, ప్రతి దాన్ని రకరకాలుగా వివరించుకొని, ఆలోచించుకొని మైండ్ ఖరాబ్ చేసుకుంటాం. కాబట్టి ఈ నమ్మకం అనేది గట్టిగా పెట్టుకోవాలి. ట్రాఫిక్ జామ్లో అంబులెన్స్ ఎలాగైతే దూసుకొచ్చిందో అలాగే మనకు నమ్మకం అనేది గట్టిగా పెట్టుకొని మన ఆలోచనల్ని ఇలా తోసిపాడేయాలి. మనకి ప్రజెంటు ఏదైనా ఒక సమస్య వచ్చింది అనుకుందాం, ఒక నెగిటివిటీ జరిగింది అనుకుందాం. ఇప్పుడు ఆ నెగిటివిటీని మనము రెండు విధాలుగా తీసుకుంటాం అన్నమాట. ఒకటి వచ్చేసి పాస్ట్, ఒకటి ఫ్యూచర్. ఈ రెండిటిని కలిపేసుకొని ఇప్పుడున్న సమస్యని ఎక్కువగా ఊహించుకొని, ఎక్కువగా బాధపడి మన ఆలోచనని అతి ఆలోచనగా చేసుకొని మన మైండ్ ఖరాబ్ చేసుకుంటాం. ఎలాగా అంటే మనకి ఎగ్జాంపుల్ ఇప్పుడు నెగిటివ్ జరిగింది, మన పక్క వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇలా నీకు ఈ పరిస్థితి వచ్చింది, వెనకటికి కూడా నీకు ఇలా జరిగింది, ఇప్పుడు కూడా జరిగింది, ఫ్యూచర్లో కూడా జరగొచ్చేమో, భవిష్యత్తులో కూడా జరగొచ్చేమో అన్నట్టుగా మనల్ని భయపెట్టిస్తారు. సో ఆ భయమే మనల్ని అతి ఆలోచన చేసేటట్లు చేస్తుంది. కాబట్టి ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, అదేంటి అంటే ఏడాది కిందట ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది, మేబీ ఫ్యూచర్లో కూడా అదే పరిస్థితి రావచ్చు. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఎప్పుడూ బాధలు రావు, ఎప్పుడూ కష్టాలు రావు, ఎప్పుడూ నష్టం జరగదు. బెస్ట్ మూమెంట్స్ ఉంటాయి, హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఒకవేళ ఇప్పుడు మనకు ఏదైనా పరిస్థితి వచ్చింది అంటే ఎదుర్కొనగల శక్తి ఉండాలి. నేను తట్టుకోగలను, నేను ఈ పరిస్థితిని నేను దాటగలను అన్న నమ్మకం మనకు ఉండాలి. నీకు నువ్వే అనుమానం తెచ్చుకొని, నీకు నువ్వే భయపడి అక్కడే ఉండిపోతావు. కాబట్టి ఈ అతి ఆలోచన అనేది మైండ్లో నుంచి తీసుకోవాలి. ఏది జరిగినా సరే, ఎలా జరిగినా సరే అన్నీ పాజిటివ్గా తీసుకొని, అన్నీ మనకు నెగిటివ్ వచ్చేది కూడా పాజిటివ్గా తీసుకోవాలని చెప్పట్లేదు, కానీ ప్రతి దానికి ఎదుర్కొని నిలబడే శక్తి ఉండాలి. అప్పుడే మనము హ్యాపీగా ఉండగలం. అప్పుడే మన మైండ్ అనేది మనల్ని ప్రశాంతంగా ఉంచగలదు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.